ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం, దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగబోవుట చూచి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేదురు. ఎప్పుడైతే దేవుడు వెంటనే శిక్ష విధించట్లేదో మనుషులు హృదయపూర్వకంగా పాపం చేస్తున్నారంట. ఎందుకు దేవుడు వెంటనే ఇప్పుడు శిక్ష విధించట్లేదంటే ఎవడు మంచివాడు కాదు. ఒకవేళ దేవుడు శిక్ష విధిస్తే అందరూ ఈ భూలోకాన్ని విడిచిపెట్టి పోతారు. కానీ వారికంటూ ఒక ఆయుష్కాలం ఇచ్చాను కదా, ఆ ఆయుష్కాలం వరకు ఎదురు చూస్తాను. ఒకవేళ వాడికి ఇచ్చిన డెబ్బై ఎనభై సంవత్సరాల్లో వారు మారుతారేమో, చివరి క్షణాల్లో అయినా నా వైపు తిరిగాడంటే వాడిని నేను రక్షించుకుంటాను. దుష్టుడు మరణం నొందుడి చేత నాకేం సంతోషం, వాడు అలాగే దుష్టత్వంలో ఉండి చనిపోవడం నాకు ఇష్టం లేదు కదా. నేను వారి తండ్రిని, వారు నా యొద్దకు రావాలి. అందుకోసం దేవుడు వెంటనే శిక్ష మనకి వేయడం లేదండి. సమాజం ఎన్ని తప్పులు చేస్తున్నా దేవుడు ఎందుకు కనికరం కృప చూపుతున్నాడంటే మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక. ఇలాంటి మాటలు సమాజంలోకి చెప్తుంటే దీన్ని ఏమంటున్నారు? మత పుస్తకం అనుకోండి. బైబిల్ అనేది మత పుస్తకం కానే కాదు.